తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో అర్థవంతమైన చర్చ జరిగిందని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. సభ మొత్తం నలభై ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు జరిగిందని, యాభై తొమ్మిది మంది సభ్యులు చర్చలో పాల్గొన్నారని వెల్లడించారు. జీరో అవర్లో అరవై నాలుగు మంది సభ్యులు తమ ప్రాంత సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారన్నారు. ఈ సమావేశాల్లో మూడు బిల్లులు ఆమోదించుకున్నామని తెలిపారు. రాహుల్ గాంధీ ఆకాంక్షించినట్లు కులగణన తీర్మానాన్ని సభ ఆమోదించిందని, దీంతో చరిత్రలో నిలిచే ఘట్టం ఈ అసెంబ్లీ సమావేశాల్లో చోటు చేసుకుందని పేర్కొన్నారు. రాష్ట్రంలోని బలహీన వర్గాలకు అన్ని విధాలా న్యాయం చేసేందుకు కులగణన చేయాలని నిర్ణయించామన్నారు శ్రీధర్బాబు.
Advertising and regulation of ట్రేడ్కి సంబంధించి దాన్ని ఇంట్రడక్షన్ చేశాం. సభ్యులందరి సలహాలు తీసుకున్నాం. ఏకగ్రీవంగా గౌరవ సభ్యులు ఇక్కడ అసెంబ్లీలో కానీ అటు శాసన మండలిలో కూడా దానికి ఆమోదం తెలిపి ప్రత్యేకించి హుక్కా బార్లను నిషేధించడం జరిగింది. యావత్ రాష్ట్రంలో హుక్కా బార్లను నిషేధించే ఈ బిల్లుకు ఆమోదం తెలిపిన గౌరవ శాసన సభ్యులందరికీ, శాసన మండలి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు Prohibition and Advertising and Regulation of ట్రేడ్కి సంబంధించి దాన్ని ఇంట్రడక్షన్ చేశాం. సభ్యులందరి సలహాలు తీసుకున్నాం. ఏకగ్రీవంగా గౌరవ సభ్యులు ఇక్కడ అసెంబ్లీలో కానీ అటు శాసన మండలిలో కూడా దానికి ఆమోదం తెలిపి ప్రత్యేకించి హుక్కా బార్లను నిషేధించడం జరిగింది. యావత్ రాష్ట్రంలో హుక్కా బార్లను నిషేధించే ఈ బిల్లుకు ఆమోదం తెలిపిన గౌరవ శాసన సభ్యులందరికీ, శాసన మండలి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు Prohibition and Advertising and Regulation of ట్రేడ్కి సంబంధించి దాన్ని ఇంట్రడక్షన్ చేశాం. సభ్యులందరి సలహాలు తీసుకున్నాం. ఏకగ్రీవంగా గౌరవ సభ్యులు ఇక్కడ అసెంబ్లీలో కానీ అటు శాసన మండలిలో కూడా దానికి ఆమోదం తెలిపి ప్రత్యేకించి హుక్కా బార్లను నిషేధించడం జరిగింది. యావత్ రాష్ట్రంలో హుక్కా బార్లను నిషేధించే ఈ బిల్లుకు ఆమోదం తెలిపిన గౌరవ శాసన సభ్యులందరికీ, శాసన మండలి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు Prohibition and Advertising and Regulation of ట్రేడ్కి సంబంధించి.